హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో instant idli అలాగే చట్నీ కేవలం ఒక హాఫ్ అన్ అవర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ అలాగే చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 కప్పుల రవ్వ తీసుకుంటున్నాను. నేను బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు రవ్వను ఫ్రై చేసుకోవాలి. రవ్వ కలర్ చేంజ్ అవ్వకూడదు, కొంచెం వేడి అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకోండి. రవ్వ కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడ 2 కప్స్ రవ్వకి నేను 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అదే కప్తోనే 1 కప్పు వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. రవ్వ మిక్స్ చేసుకోవడానికి 3 కప్స్ వాటర్ పడుతుంది. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా మధ్య మధ్యలో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్స్ వాటర్ వేసుకున్నాను నేను. రవ్వ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఈ విధంగా రవ్వను మిక్స్ చేసుకున్న తర్వాత కనీసం ఒక 20 నిమిషాల పాటైనా ఈ రవ్వ నానాలి. అలా నానితేనే ఇడ్లీలు పొంగుతూ స్మూత్గా వస్తాయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండేలా మిక్స్ చేసుకుని రవ్వని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక 20 నిమిషాల పాటు. ఇది నానేలోపే మరో పక్కన చట్నీ రెడీ చేసుకుందాం. చట్నీ కోసం నేను స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ ఉల్లిపాయను కట్ చేసి వేసుకొని అలాగే 7-8 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. కొంచెం అల్లం ముక్క వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. తర్వాత నేను ముందుగానే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు పల్లీలను నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను, వీటిని వేసుకోండి. తర్వాత ఇందులోనే చిన్న కప్తో 1 కప్పు పుట్నాల పప్పు అలాగే 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ విధంగా చట్నీ గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ చట్నీ పోపు వేసుకుంటే చట్నీ రెడీ అండి. చట్నీ కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండేలా ప్రిపేర్ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఇడ్లీ రవ్వ చూద్దాము.
ఇక్కడ రవ్వ బాగా నాని వాటర్ మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడు మరొకసారి మిక్స్ చేసుకుని మరో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత చిటికెడు వంట సోడాను వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటే ఇడ్లీ పిండి రెడీ అండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుని చట్నీకి పోపు వేసుకుంటున్నాను. పోపు కోసం 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఒక చిటికెడు ఇంగువను వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చట్నీలో వేసేసుకోండి. ఇక్కడ చట్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పిండిని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇడ్లీ పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకుని ఇడ్లీలు వేసేసుకోవాలి. ఇక్కడ ఫుల్గా వేసుకోకుండా ఒక సగం వరకు ఈ పిండిని వేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి మొత్తం వేసేసుకుని నేను ముందుగానే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేడి చేసి పెట్టుకున్నాను. ఇందులో ఈ ప్లేట్స్ని పెట్టేసి మూత క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఇడ్లీ బాగా ఉడికి రెడీ అయినట్టే అండి. కావాలంటే ఒకసారి ఈ విధంగా చాక్తో చెక్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఇడ్లీ అలాగే చట్నీ రెండు రెడీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీస్ చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video. అలాగే రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.